karimnagar లో జరుగుతున్న రీజనల్ స్పోర్ట్స్ క్రీడలకు విశేష స్పందన లభించింది. అస్మిత అనే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహించే ఈ పోటీల్లో అనేక పాఠశాలల విద్యార్థులు పాల్గొని క్రీడల్లో రాణించారు. అండర్ 14, 16లలో 7 ఈవెంట్లలో విద్యార్థులు పాల్గొన్నారు. karimnagar, పెద్దపల్లి జిల్లాలోని పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు ఈ క్రీడల్లో పాల్గొన్నారు. Sports authority of India, sports authority of India association Karimnagar జిల్లా అధ్యక్షుడు సందెల్లి మాట్లాడుతూ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిబంధనలు పట్టిస్తూ ముందుకు పోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
They are conducting Ashmita League in Regional Sports School, Karimnagar. It's a good opportunity for all women to show their participation in sports. Thank you.
ఇక్కడ మేము అస్మిత లీగ్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ 3 కేటగిరీస్ ఉంటాయి, ఏ, బి, సి. నేను సిలో పార్టిసిపేట్ చేస్తున్నాను. అందులో 60 మీటర్స్ ఉంటాయి, 600 ఉంటుంది, జావెలిన్ త్రో ఉంటుంది, అది లాంగ్ జంప్ కూడా ఉంటుంది.
నేను అస్మిత లీగల్ కాంపిటీషన్ దగ్గరకు వచ్చాను. ఇది karimnagarలో రీజనల్ స్పోర్ట్స్ స్కూల్ దగ్గర ఉంది. పార్టిసిపేట్ చేయడానికి అందరికీ చాలా మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నేను 3 కేటగిరీస్లో నేను సి కేటగిరీలో ఉన్నాను. అందులో లాంగ్ జంప్ ఉంటుంది, 600 మీటర్ ఉంది, 60 మీటర్ రన్నింగ్ ఉంది. ఇంకా ఇది చాలా మంచి ఆపర్చునిటీ అందరికీ. మీరు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఛాన్స్ వస్తే మీరు చేయండి.
ఇక్కడ మహిళలు ఎంతో ఉత్సాహంగా స్పోర్ట్స్లో ఆడుతున్నారు. ఇలానే అస్మిత, ఖేలో ఇండియా వాళ్ళు ఆ మహిళలను ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాము. మహిళలు ప్రతి దాంట్లో ఉత్సాహంగా ఆడాలని కోరుతున్నాము. నేను రీసెంట్గా ఫుట్బాల్ స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాను.
ప్రభుత్వం కూడా మహిళలను ఇలానే ప్రోత్సహించాలని వేడుకుంటున్నాను.
అస్మిత అంటే ఒక గుర్తింపు ఇది. దీంట్లో 150 మెంబర్స్ వరకు గర్ల్స్ పార్టిసిపేషన్ ఉంది, అండర్ 14 అండ్ అండర్ 16. దీంట్లో 7 ఈవెంట్స్ ఉంటాయి, 3 jumps, long jump, high jump, shot put, discus throw, javelin and 60 meter run and 600 meters run. దీంట్లో వీళ్ళు మన జిల్లా నుండి కానివ్వండి, పెద్దపల్లి జిల్లా నుండి కూడా వచ్చారు చాలామంది. డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ నుండి అండర్ 16, అండర్ 14 వాళ్ళు లైక్ హుజురాబాద్, జమ్మికుంట ఇక్కడ నుండి కూడా వచ్చిండ్రు, పెద్దపల్లి ఈ ఏరియాకి వెళ్ళి కూడా వచ్చిండ్రు. దీనికి అబ్జర్వర్స్ కూడా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు, ఇండియా వాళ్ళే అబ్జర్వర్స్ని పంపించారు ఇద్దరిని. వాళ్ళు ఒకరు వరంగల్ నుండి వచ్చారు, ఒకరు హైదరాబాద్ నుండి కూడా అబ్జర్వేషన్ కొరకు వచ్చారు ఇక్కడికి. ఇది ఫ్యూచర్లో మన ఇండియాలో 36 ఒలింపిక్స్, 2036 ఒలింపిక్స్ దాని గురించి ముందు జాగ్రత్త కొద్దీ ఇది వీళ్ళని ప్రిపరేషన్ కొరకు వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకుంటూ దానికి పర్పస్లోనే ఇది ఇంపార్టెంట్గా ఇది తీసుకున్నారు.